దేవాలయంలో మనం గుడిలో గంటలు కొడుతూ ఉంటాం కదా, ఆ గంటలు కొట్టడం వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా? ఎందుకు కొట్టాలి అసలు గంటలు? ఎన్నిసార్లు కొట్టాలి? మరీ కొంచెం చాదస్తం ఎక్కువైపోయి దేవుడు వేపు తిరిగి కొట్టాలి, అటువైపు కొట్టాలి, వెనక వైపు కొట్టకూడదు, ఇలాంటి అనేకమైనటువంటి సందేహాలు మనకు చాలామందికి ఉంటాయి. అసలు ఎన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం ఈ బెల్లని కొట్టాలి అంటే మనము మామూలుగా మూడు సార్లు కొడతాం, ఐదు సార్లు కొడతాం. మూడు ఐదు సార్లే ఎక్కువ, ఎవడైనా అదే ఎక్కువ సౌండ్ వస్తుంటుంది. ఏడు సార్లు పదకొండు సార్లు కొడితే ఆ గుళ్ళ నుంచి మనల్ని బయటికి గెంటేస్తారు. కాబట్టి ఆ బెల్ అనేటటువంటిది ఎక్కువ సార్లు మోగుతుంది కాబట్టి మూడు సార్లు ఐదు సార్లు కొడతాం, బాగుంది. అయితే మనం ఏదైనా కనుక మంత్రాన్ని కనుక మనం జపిస్తున్నాం అనుకోండి, ఆ మంత్రాల్లో ఉన్నటువంటి అక్షరాలు ఎన్నైతే ఉన్నాయో అటువంటి మంత్రాన్ని ఆ అక్షరాలను బట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేటటువంటిది నిర్ణయించాలి మంత్రశాస్త్రం. ఎనిమిది, పదహారు, ఇరవై నాలుగు, ముప్పై రెండు సార్లు మనం గంట కొట్టుకోవాలి. మరి గుళ్ళో గంట కొడితే ఒప్పుకోరు కాబట్టి మన ఇంట్లోనే, మన పూజా మందిరంలో, మన ఇంట్లో దేవుడి గదిలో మనం ఈ గంటను ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే శిల్పశాస్త్ర ప్రకారం మనకి బెల్ అనేటటువంటిది పంచలోహాలతో మనం ఐదు రకాల లోహాలతో మనం తయారు చేస్తాం. ఏమిటది? మనకి రాగి, తర్వాత వెండి, బంగారము, జింక్, ఇనుము, వీటితో పంచలోహాలను అంటాం. మరి ఈ పంచలోహాలతో తయారైనటువంటి బెల్స్ని కనుక మనం గుళ్ళో మనం కొడితే, ఇంతే కాకుండా మరికొన్ని పదార్థాలను కూడా మనం తయారు చేస్తాం గంటగా తయారు చేయడానికి. అవి ఏంటంటే కాడ్మియం, జింక్, తర్వాత నికెల్, క్రోమియం, మ్యాంగనీస్ పదార్థాలు, వీటితో కూడా మనం గంటలు గుళ్ళో గంటలు ఇప్పుడు ఇవన్నీ కూడా తయారై ఉన్నాయి. మరి ఇటువంటి గంటల్ని మనము చేసినప్పుడు ఒక డిస్టింక్ట్ సౌండ్, ఒక స్పెషల్ సౌండ్ని, ఒక ప్రత్యేకమైనటువంటి సౌండ్ని ఇవి మనకి చూపిస్తాయి. అది ఏం చేస్తుందంటే మన యొక్క బ్రెయిన్ ఉంది కదా, ఆ యొక్క మేధస్సుకి left side brain, right side brain అని ఉంటుంది. ఈ ఎడమ భాగము కుడి భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క బ్రెయిన్ని సమతాస్థితిలో, సమతుల్యతా స్థితిలోకి తీసుకొస్తుంది. అంటే ఈక్విలిబ్రియం స్టేట్లోకి తీసుకొస్తుంది. సాధారణంగా ఎడమ బ్రెయిన్లో ఎక్కువ ఆలోచిస్తున్నాం అనుకోండి, కుడి బ్రెయిన్ తక్కువగా ఉంటుంది. కుడి బ్రెయిన్ తక్కువగా ఆలోచి ఎక్కువ ఆలోచిస్తుంటే ఎడమ బ్రెయిన్ తక్కువగా ఉంటుంది. ఈ విధంగా కంపనాలు మనము ఈ రెండు కూడా సమతా స్థితిలో, సమతుల్యతా స్థితిలో రెండు సమానంగా ఉంచడానికే ఈ గుడిలో గంట కొడతాం. ఇది సైంటిఫిక్ రీజన్ అన్నమాట. అలాగే మనము ఈ యొక్క గుడిని కొడుతున్నప్పుడు, గంటను కొడుతున్నప్పుడు షార్ప్ సౌండ్ ఒకటి వస్తుంది, బ్రహ్మాండమైనటువంటి సౌండ్, ఒక ఇకో అంటే ఒక రెజొనెన్స్ లాగా ఒక ధ్వని కంపనం వస్తుంది. ఆ ఇకో వల్ల అది ఎంతసేపు ఉంటుందంటే లాస్ట్ పది సెకండ్లు ఉంటుంది ఆఖరు. అంటే గంట కొట్టడం మనం ఆపేసిన తర్వాత కూడా రీసౌండ్ అంటాం చూసారా, ఆ విధంగా లాస్ట్ పది సెకండ్లు వస్తుంది. పది సెకండ్లు వచ్చినప్పుడు ఇవి దీనివల్ల మనకేమవుతుందంటే ఇవి ఈ బెల్ అనేటటువంటి దేంతో మనం తయారు చేసాము? సెవరల్ మెటల్స్, ఇవే కాదు నేను చెప్పినవే కాకుండా ఇతర మెటల్స్తో కూడా మనం వేస్తాము, అలాయ్స్తో వేస్తాము. అంటే రెండు మూడు లోహాలు కలిపిన దాన్ని అలాయ్ అంటాం. ఒకటే మెటల్ అనుకుంటే దాన్ని మెటల్ అంటాం అనమాట. ఇనుము ఒక మెటల్, ఇనుము బ్రాంజో కలిపితే కాపరు బ్రాంజో కలిపాము, కా రాగి బ్రా ఇత్తడి, అది ఒక అలాయ్ అవుతుంది. ఆ విధంగా వీటితో తయారు చేశాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ క్వాంటిటీస్ అన్నీ కూడా మనము ఒక స్పెసిఫిక్ సైంటిఫిక్ క్యాలిక్యులేషన్స్తో మనం మిక్స్ చేస్తాం. అంటే మన ఇష్టం వచ్చినట్టుగా కాకుండా ఒక గంట తయారయ్యేటప్పుడు ఇవి ఇవి ఇంత ప్రపోర్షనేట్గా ఇవి ఇంత పాళ్లతో మనం వెయ్యాలి ఈ పదార్థాన్ని అని వేస్తాం అనమాట. లేకపోతే ఆ సౌండ్ రాదు. కాబట్టి దీని అంతటికీ ఏంటంటే ఈ బెల్ని ఇలా కొట్టగానే ఒక కంప్లీట్ హార్మోని తయారవుతుంది అక్కడ. అంటే అంతా కూడా ప్రశాంతత వచ్చేస్తుంది, అంతే అంతా కూడా ఒక సమతుల్యత స్థితి వస్తుంది. దానివల్ల మనం ఏం చేస్తాము, left lobes right lobes of the brain, బ్రెయిన్కి ఆ రెండు కూడా చక్కగా బ్యాలెన్స్ చేస్తూ సుప్రీం స్టేట్కి, సుప్రీం కామ్నెస్కి, అంటే అద్భుతమైనటువంటి గరిష్టమైనటువంటి ప్రశాంతతను తీసుకొస్తుంది అన్నమాట. కాబట్టి మనము ఈ యొక్క గుడి గంటని మన ఇళ్లల్లో కూడా కార్నర్స్లో, మన ఇంటి యొక్క కార్నర్స్లో చివర్లో అరేంజ్ చేసుకోవచ్చు, ఏ రూమ్లో అయినా సరే. అలాగే ఇది స్కాంద పురాణంలో ఏమని చెప్పబడిందంటే, మనం మనిషి చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా ఈ యొక్క ఈ జన్మలో అవ్వచ్చు, లేకపోతే గత జన్మల్లో అవ్వచ్చు, అటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి, క్షయించబడతాయి. ఈ గుళ్ళో గంటలు కొడితే పోతాయి అని చెప్పబడింది. కాబట్టి అందువలన మనం గుళ్ళో గంటలు కొడుతున్నాం. ఆ తర్వాత ఈ విశ్వమంతా కూడా, ప్రపంచం సమస్త విశ్వం కూడా ఒక డివైన్ సౌండ్తో, ఒక దివ్యమైనటువంటి సౌండ్తో, ఓంకారంతో మనం మనకి తెలుసది ఓంకారంతో నిండి ఉందని. ఓం అని వస్తుంది. ఏ సౌండ్ చూసినా, సముద్ర అలలు చూసినా, ఒక పర్వతం దగ్గర మా బెజవాడైనటువంటి ఇంద్రకీలాద్రి పర్వతం, మా అమ్మవారు కనకదుర్గమ్మ తల్లి కొండ మీద వెళ్ళి చెవిని ఇలా పెట్టి వింటే ఓంకార శబ్దం వస్తుంది. తిరుపతి కొండల మీద ఏ కొండ మీద అయినా సరే మీరు చెవి దగ్గరగా పెట్టి వింటే ఓంకారం వస్తుంది. అలాగే చెవి దగ్గరగా పెట్టక్కర్లేదు, మీరు తిరుపతి ఆ చెట్లు ఆ కొండల ధ్వని పాపనాశనం దగ్గర మీరు తీర్థాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఓంకారంతో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఆ ఓంకార శబ్దం ఏమవుతుందంటే, హిందూ పురాతనమైనటువంటి ఏన్షియంట్ స్క్రిప్ట్స్లో ఏమని చెప్పబడిందంటే, ఈ ఓంకారం అనేటటువంటిది ఈ బెల్లను కొట్టడం వల్ల, ఈ గంటను కొట్టడం వల్ల ఓంకారం వస్తుంది, పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటటువంటివి వస్తాయి అని చెప్పి ఈ గుడి గంట కొడతాం అనమాట. అందుకని కొడతాం. కాబట్టి ఒక ఈ ఈ మన గుడి భగవంతుడి వైపు ముందుకు కొట్టాలా వెనక్కి కొట్టాలా అనేటటువంటిది దానికి ప్రామాణికం ఏమీ లేదు. భగవంతుడి వైపు ఇటువైపు మనము కొడతాము. అయితే వైష్ణవ ఆలయాలలో, శక్తి ఆలయాలలో ముందుకు కొట్టాలి, పరమేశ్వరుని యొక్క ఆలయాల్లో వెనక్గా కొట్టాలి. ఈ విధంగా మనం నెక్స్ట్ వీడియోలో మనం మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. శుభమస్తు.